అలాగే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ప్రతి కమ్మ కమ్మ సోదరులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ, మనసున్న అందరికీ దుర్దినం దుర్దినం జరిగింది. మన ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మన ఆత్మీయులు, మన అన్న, మన నేత, భావి తరాలకు భగవంతుడు లాంటి భగవత్ స్వరూపుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యాభై రెండు రోజులు చీకటి రోజుల్లో రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళని దిగులుతో బిక్క తిక్కిపోయి ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి వాళ్ళ ఇంట్లో ఏదో బాధ జరిగినట్టు, వాళ్ళ ఇంట్లో ఏదో నష్టం జరిగినట్టు, వారింట్లో ఏదో కోల్పోయినట్టు ప్రతి ఒక్కళ్ళు ఒక మౌన దీక్షతో, ఒక సంకల్పమైనతో పట్టుకుని చంద్రబాబు గారు సం భయంక బయటికి రావాలి, ఆయన రాష్ట్రాన్ని ఏలాలి, దేశాన్ని శా శాసించాలని మీరందరూ మనస్సాక్షిగా కోరుకున్నారు. అదే ఈరోజు జరుగుతుంది. ఆయన ఆంధ్రప్రదేశ్ ఏలుతున్నారు, భారతదేశ రాజకీయాన్ని శాసిస్తున్నారు. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఇరవై గంటలు పనిచేస్తూ భారతదేశ రాజకీయాలకి చంద్రబాబు నాయుడు ఒక బుక్గా తయారైనాడు. ఆయన మన కమ్మవాడనేందుకు మనందరం గర్వపడాలి. ఆయనకి భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారితో పాటు నేను అనుకుంటాను, అరే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయినాక మన రాజకీయ భవిష్యత్తు మన వాళ్ళకి ఎవరికి ఉంటుందిరా? మహానుభావుడు ఎన్టీ రామారావు గారు, ఆచార్య ఎంజి రంగారావు గారు, పెద్ద పెద్ద మహానుభావులు ఎందరో మన రాజకీయాన్ని తీసుకొచ్చారు. ఇక ముందుకు ఎవరు తీసుకెళ్తారని కొంచెం ఆలోచిస్తూ ఉంటుంటే ఈ మధ్య నేను చాలా దగ్గరగా అత్యంత సన్నిహితంగా మెలుగుతున్నాను. రాబోయే యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు కూడా ఆయన తనయుడు పండిత పుత్ర వీర పండితుడిగా పుట్టిన లోకేష్ ఆయన నడిపిస్తున్న తీరు, ఆయన నడుస్తున్న తీరు, ఆయన వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే గర్వంగా ఉంది. మన జాతికి ఇంకో రత్నం ఉంది, ఇంకో డైమండ్ ఉంది. చంద్రబాబు గారి తర్వాత మన జాతిని ముందుకు నడిపించే శక్తి ఉన్నాడు కాబట్టి అని అనిపిస్తుంది. ఇలాగే.